నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ని మనం టేప్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో మనం చూసేద్దాం ఈజీ మెథడ్లో. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము లైనింగ్ పీస్ని మనం మడతేసుకొని ఇలా ఉంచేసుకోవాలి. కింద భాగం అంటే మనకి నెక్ దగ్గర నుండి కొంచెం ఇలా మడత వేసుకొని మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత షోల్డర్స్ దగ్గర నుండి కిందికి కొద్దిగా వదిలేసుకోవాలి. వదిలేసిన తర్వాత మనం మార్కింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కిందికి మనం వెనకాల నెక్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి కుట్టు కోసం అన్నమాట అది. ఇంకా ఈ పైన కూడా మనము చూసుకోవాలి, రెండున్నర లేదు అంటే మూడు. ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు ఒకటి గమనించాలండి. ఏంటి అని అంటే కేవలం మనకి అంటే మనం తెలుసుకోవటం కోసమే ఇక్కడ టేప్ అనేది యూజ్ చేస్తున్నాను, అది కూడా మనకి అవసరం లేదు. యాజ్ it is మనము డ్రాయింగ్ ఎలా వేస్తామో అలాగే వేసేసుకోవాలి. ఇంకా చంక దగ్గర నుండి చంక దగ్గర నుండి కిందికి మార్కింగ్స్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ భుజం ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా గీతలు అయితే గీసేసుకోవాలి. యాజ్ it is మనం ఎలా అయితే మనం మార్కింగ్స్ ఎక్కడైతే పెట్టేసుకున్నామో అక్కడి నుంచి డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా గీతలు గీసేసిన తర్వాత మనం ఇలా మొత్తం కూడా గీసేసుకోవాలి. గీసిన తర్వాత చూడండి, మనకు ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటి అనేది. అయితే ఈ టేప్ అనేది మనకి అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే మన క్యాల్ మనము ఇంకా ఎక్కువగా పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి అన్నప్పుడే మనం ఇలా చెకింగ్ చెకింగ్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి ఎగుడు దిగుడు అనేది వస్తూ ఉంటాయి కదా, అలా ఏమీ రాకుండా ఉండడం కోసము మనం టేప్ని అయితే యూజ్ చేసుకుంటామండి. అయితే టేప్ అనేది అసలు మనకి అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి అని అంటే మొత్తం మన చేతుల మీదుగా మనం కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. నెక్స్ట్ ఇంక మనం రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా మనము బ్లౌజ్ని మనం కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే కత్తెరే తిరగాలండి ఎక్కువగా. ఇంకా మన మీద నమ్మకం ఉంచుకొని అప్పుడప్పుడు మనం ఏం చేస్తామంటే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తామండి. ఎంత మనం ఎలా కట్ చేసినా కానీ ఎక్కడో దగ్గర తప్పిపోతుంది. అందుకని చెప్పేసి మనము కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా మనం మార్కింగ్స్ అయితే ఎక్కడైతే పెట్టేసుకున్నామో అక్కడి నుంచి మార్కింగ్స్ అన్నీ కూడా మనము గీతలు గీసేసి కటింగ్ అయితే చేసేసుకున్నాం.
అయిపోయింది. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో. ఇంకా యాజ్ టీజ్గా మళ్ళీ ఇదే దాన్ని తీసుకొచ్చి మనం వెనకాల ప్లీట్స్ ఉంటాయి కదా, ఆ ప్లీట్స్ దగ్గర ఇప్పుడే మనం ఒక చిన్న టక్స్ లాగా ఇచ్చేసుకోవాలి. మళ్ళీ తర్వాత మనము తీసుకుంటాంలే అంటే మనం మర్చిపోతాం కాబట్టి ఇప్పుడే తీసేసుకోవాలి. యాజ్ it is same ఎలా ఉందో అలాగే గీతలన్నీ కూడా గీసేసుకోవాలి. మనం ముందు నెక్ అంటే బ్యాక్ నెక్ చూసేసుకొని మళ్ళీ మనం తీసేస్తానులే అని చెప్పేసి మర్చిపోవద్దండి. అలా మర్చిపోయామనుకోండి ఇంకా అంతే సంగతి. అందుకని చెప్పి ముందుగానే మనం చూసేసుకోవాలి. ఇక్కడ మూడు వేళ్ళు చూసుకోవాలండి మనము. మూడు వేళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటే మనకి షేప్ పట్టి అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా ముందు ముందు భాగం అంటే ముందు గల్ల అయితే ఇలా చూసుకోవాలి. చూసేసుకొని దీన్ని కూడా పర్ఫెక్ట్గా గీసేసుకోవాలి. మనము ఎక్కువ పెట్టింది ఏంటంటే కుట్టు కోసం అన్నమాట. మనం మలిచేటప్పుడు కొద్దిగా పోతుంది కదా, అందుకని చెప్పేసి చిన్నగా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెకింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మరి పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది. ఇంకా మీకు పర్ఫెక్ట్గా రావాలి, ఇంకా బాగుండాలి అని అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చిన్న చిన్న టిప్స్ అనేది మాస్టర్స్ ఎలా అయితే యూస్ చేస్తారో ఆ టిప్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను. మీరు కంపల్సరీగా వీడియోని చూస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టి మనకి ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక చిన్న మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇదైతే అసలు మర్చిపోవద్దండి. మనం ముందు పార్ట్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. షేప్ పట్టి ఎక్కడైతే వచ్చిందో అక్కడ మనం చూసేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము మధ్యలో ఈ మధ్యలో నుంచి కిందికి అంటే మనకి పెద్ద ప్లీట్ అయితే ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్క్ అయితే తీసుకోవాలి. ఇది కూడా అస్సలు మర్చిపోవద్దు. మనకి మెయిన్ మెయిన్ ఏంటంటే అది చాలా సింపుల్గా అనిపిస్తుంది, చిన్నదే కదా అని చెప్పి మనం వదిలేస్తాము. కానీ ఆ చిన్నదే మన బ్లౌజ్ మొత్తం కూడా ఒక మలుపు తిప్పేస్తుంది అనమాట. ఆ పెద్ద ప్లీట్ మీదే మన బ్లౌజ్ అంతా కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికని మనం గీసేసుకోవాలి గీత. ఎందుకు అంటే లోపలికి మనం కర్వ్ అనేది తీస్తాం కదా, లోపలికి తీసినప్పుడు ఆ లోతు అనేది ఇప్పుడే మనం కట్ చేసుకు గీసేసుకున్నాం అనుకోండి, మనకి తొందరగా గుర్తుండిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మనం కటింగ్ అయితే చేసేసుకుంటున్నాం. అయితే ఈ పెద్ద ప్లీట్ అయితే ఏదైతే ఉందో మధ్యలో నుంచి మనం చూసుకుంటాం కదా, చూసినప్పుడు మనకి కొంచెం కర్వ్లాగా వస్తుందన్నమాట. అదే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసుకుంటూ రావాలి.
మనం గీతకి కొంచెం పైకి తీసుకున్నా ఏం పర్లేదండి, ఎందుకంటే మనం మళ్ళీ జాయింట్లు అవి చేసుకున్నప్పుడు ఎలాగూ మనం చూసుకుంటాం కదా, ఎగుడు దిగుడు ఇలాంటివి కొద్దిగా చూసుకుంటూ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా లోతు, ఆ లోతు అయితే మనం తీసేసాం కదా, అక్కడ నుండి మనం కట్ చేసుకుంటూ రావాలి. టేప్ అనేది మనం యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి, మనకి మన మీద హోప్స్ పెట్టేసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి షేప్ అనేది ఎలా వచ్చింది అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి మళ్ళీ మనం చూసుకోవాలి. చూడండి మనకి ఎలా వచ్చిందో మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఇలా ఒకసారి చూసుకోవాలన్నమాట. చెక్కింగ్ అనేది ఇప్పుడే చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తాంలే అని అంటే అస్సలు రాదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ హ్యాండ్ హ్యాండ్కి మనకి ఏంటంటే ముందుకి మనము వదిలేసుకొని లోపలికి మడిచేసుకుంటామంటేనేమో కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ఒక రెండు వేలంతా. లేదు నేను అక్కడికక్కడికే పర్ఫెక్ట్గా తీసేసుకుంటాను ఇంకా మడవను అని అన్నప్పుడు ఇలా మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు. అంటే కిందికి ఇలా మనకి పట్టీలాగా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడైతే మనం మొత్తం తీసే వదిలేయాల్సిన అవసరం లేకుండా తీసేసుకోవచ్చు, యాజ్ టీజ్గా మనం తీసేసుకోవచ్చండి. అయితే చాలా వరకు మనం బ్లౌజ్ని కట్ చేసినప్పుడు ఉల్టా తీయకుండా కట్ చేసామనుకోండి, మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఫిట్టింగ్ రావాలి అని అంటే ఇలా కాకుండా అలా డైరెక్ట్గా చేసేసామనుకోండి, మీకు ఫిట్టింగ్ సూపర్గా సెట్ అయిపోతుందండి. ఇంకా ఇలా అయితే మనం కట్ చేసుకున్నాము. ఇక అతుకులు అనేది ఏమీ లేకుండా చూసుకుంటున్నాను అనమాట. అతుకులు మనకి చేతులకు ఎలాగూ పడతాయి, కాకపోతే మనం క్లాత్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ కుట్ కట్ చేసామనుకోండి మనకి మంచిగా సేఫ్ అవుతుందన్నమాట. అయితే ఒకటేంటంటే మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మన మైండ్ అనేది మన ఆధీనంలో ఉండాలి, వేరే ఆలోచనల మీద ఏమీ ఉండద్దనమాట. అలా ఆలోచనతోని మనం కట్ చేసామనుకోండి అస్సలు సెట్ అవ్వదు, బ్లౌజ్ అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి మన రిలాక్సినేషన్ మంచిగా ఉండి మనం కట్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ లోత్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి లోత్ అయితే తీసుకున్నాము. ఈ లోత్ తీసుకున్న తర్వాత బ్లౌజ్కి మనం జాయింట్ చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. లేదండి నాకు కొంచెం కొద్దిగా కొత్తగా కట్ చేస్తున్నా అన్నప్పుడు మీరు గుర్తు పెట్టుకొని ఎప్పుడైతే మీరు హ్యాండ్ జత చేస్తారో అప్పుడు మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్ పట్టీలు ఎలా కట్ చేస్తున్నానో మీరు చూడొచ్చండి. ఎందుకంటే నేను క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా మొత్తం నాలుగు మడతలు తీసుకున్నాను. నాలుగు మడతలు తీసుకొని ఇలా అయితే కట్ చేస్తున్నాను అన్నమాట. అంటే మనకి ఈజీగా ఉంటుంది, ఆ జాయింట్స్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చూసుకుంటూ కట్ చేయాలి. చాలా సింపుల్ అండి బ్లౌజ్ కట్ చేయడము. నేను చెప్తున్నాను కదా, మనకి ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి ఏమంటారంటే దేని మీద మనకి మళ్ళకుండా మీకు అర్థమైతే సరిపోతుందండి. పూర్తిగా కాన్సన్ట్రేషన్ అనేది దీని మీదే పెట్టి మనం కట్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. చూడండి ఇలా వస్తుందన్నమాట. అంటే మనకి జాయింట్స్ అనేది ఏమీ రాకుండా పెద్దగా వచ్చేస్తుంది. ఇంకా మనము వేరే క్లాత్ తీసి వేసుకోవటం ఇలాంటివి ఏమీ లేకుండా అటుపక్క ఇటుపక్క రెండు పక్కల కవర్ అయిపోతుంది. ఇప్పుడైతే మెయిన్ పీస్ కొద్దిగా ఎక్కువనే ఉంచేసుకోవాలి. ఉంచేసుకుంటూ ఇలా కట్ చేసామనుకోండి మనకి పర్ఫెక్ట్గా కట్టింగ్ అనేది అయిపోతుంది. ఈ పూలు అనేది ఉంటాయి కదా, పూలను కూడా మనం చూసుకుంటూ కట్ చేయాలన్నమాట. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకొని మనకి బ్లౌజ్ని జాయింట్ చేసేటప్పుడు పెద్ద రిస్క్గా అనిపిస్తుంది కదా, అలా రిస్క్ లేకుండా ఎలా తొందరగా కట్ చేసుకోవాలో, తొందరగా కుట్టేసుకోవాలో అది కూడా నేను వీడియో చేసి పెడతాను, చూసేయండి. ఇంకా మనకి కొద్దిగా టైం ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా పెడితే బాగుంటుంది కదా, కొంతమందికి రాని వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. చూడండి మనము షేప్ పట్టీని ఇలా తీసుకోవాలన్నమాట. అయితే ఇలా తీసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువగా అతుకులు, ఆ తర్వాత స్టిచ్చింగ్లో మనము ఎక్కువసేపు దీనికే పెట్టాల్సిన అవసరం లేకుండా తొందర తొందరగా ఫినిష్ అయిపోతుంది అన్నమాట. క్లాత్ ఎక్కువగా ఉంటే మనం ఇలా కట్ చేసుకోవచ్చండి. క్లాత్ ఎక్కువగా లేదు అనుకున్నప్పుడు అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ని కూడా మనం చూసుకుంటూ కట్ చేయాలండి. మనం ఫటాఫట్ కట్ చేసామనుకోండి మళ్ళీ క్లాత్ మనకి సరిపోలేదనుకో ఇబ్బంది అవుతుంది. ఇలా మొత్తం కూడా కట్ చేసేయాలి. ఇది వచ్చేసి మనకి ముందట హుక్స్ పట్టి, కాజా పట్టీకి మనం గల్లా పట్టి అయితే ఏదైతే కట్ చేసుకుంటామో అది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. దాన్ని మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దు. మనం బ్లౌజ్ కుట్టే కుట్టేదాకా అంటే కట్ చేసింది కుట్టేదాకా మనం ఏ క్లాత్ని కూడా అస్సలు పడేయొద్దండి. చిన్న క్లాత్ అయినా సరే అది అతికించడానికి మనకి యూజ్ అవుతుంది. అందుకని చెప్పి మనం ఏ క్లాత్ని కూడా అస్సలు వదలకుండా దాచిపెట్టుకోవాలి.
అనుకుంటారేమో ఇదంతా చెత్త అని చెప్పేసి, కానీ అదేమీ వేస్ట్ అవ్వదండి, ప్రతిదీ మనకి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా మొత్తం కూడా కట్టింగ్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం కూడా మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఏ క్లాత్ కూడా ఎక్కడ పోకుండా మనకి ఇలా ఉండిపోతుంది. చూడండి, మనకి తొందర తొందరగా కట్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కుట్టే విధానము నేను అంటే నాకు కుట్టే విధానం అయితే నేను ఎప్పుడూ తీయలేదనమాట. కాకపోతే మీకు చూపించడం కోసం నేను చేయితో ఒకసారి కుట్టి చూపిస్తానండి. ఇది మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఎలా రావాలి ఏంటి అనేది నేనైతే ఒక వీడియో అయితే చేసి పెట్టాను, చూసేయండి. కంపల్సరీ ఏ క్లాత్ కూడా వేస్ట్ అవ్వకుండా మీరు చూసేసుకోండి, చిన్నదైనా పెద్దదైనా అస్సలు వేస్ట్ చేయకండి. అతుకులకి మనకి చాలా అవసరం పడతాయి, దీనికైతే నాకు అసలు అతుకులు ఏమీ లేకుండా తొందరగా ఫినిష్ అయిపోయింది కట్టింగ్. ఇంకా మనం కుట్టిన ఇది కట్టింగ్ అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.